రే శ్రీకర్, నేనైతే పర్సనల్ లోన్ తీసుకున్నాను రా ట్వంటీ ఇయర్స్కి. నువ్వేం చేస్తావో తెలియదు, నాకు టెన్ ఇయర్స్లో క్లియర్ అయిపోవాలిరా. బట్ ఈ ఎస్ఐపిలు అలాంటివి మాత్రం చెప్పకే. అఫ్ కోర్స్ ఉందిరా, నీకు ఎస్ఐపి లేకుండా ఎలా చేయాలి నేను చెప్తాను కదా. సపోజ్ నువ్వు twenty five lakhs loan twenty ఇయర్స్కి nine point five percent interest తీసుకుంటే నీ మంత్లీ ఈఎంఐ చూసుకుంటే twenty three thousand three hundred three rupees అవుతుంది కదా. ఫర్ సపోజ్ ఎగ్జాంపుల్ నువ్వు ఎవ్రీ ఇయర్ ఒక ఈఎంఐ ఎక్స్ట్రా పే చేస్తే నీకు సిక్స్టీన్ ఇయర్స్ ఫైవ్ మంత్స్లో నీకు లోన్ క్లియర్ అయిపోతుంది. అండ్ నువ్వు almost nine point five five lakhs interest save చేసుకోవచ్చు. ఇంకో ఆప్షన్ ఉంది, నువ్వు every year five percent E M I పెంచుకుంటూ వెళ్తే నీకు first year twenty three thousand three hundred three కదా, సెకండ్ ఇయర్ వచ్చేసి ఈఎంఐని twenty four thousand four sixty eight rupees పెంచి అదే థర్డ్ ఇయర్ వచ్చేసి twenty five six ninety two చేసుకో. అలాగే ఎవ్రీ ఇయర్ ఫైవ్ పర్సెంట్ పెంచుకుంటే నీకు కేవలం ట్వెల్వ్ ఇయర్స్ సెవెన్ మంత్స్లో నీకు లోన్ క్లియర్ అయిపోతుంది. అండ్ నువ్వు almost fourteen point eight lakhs interest కూడా సేవ్ చేసుకోవచ్చు. అండ్ నీకు ఇప్పుడు బోనస్ అసలేం చెప్తాను, ఈ రెండు కలిపి ఇంప్లిమెంట్ చేసావు అనుకో, నువ్వు నీ లోన్ని నైన్ ఇయర్స్ నైన్ మంత్స్లో క్లియర్ చేసేయచ్చు. అంటే నువ్వు చెప్పిన టెన్ ఇయర్స్ కన్నా తక్కువ. అండ్ ఇందులో నువ్వు ఆల్మోస్ట్ ట్వంటీ ల్యాక్స్ ఇంట్రెస్ట్ కూడా సేవ్ చేసుకోవచ్చు తెలుసా. హే సూపర్ రా, టెన్ ఇయర్స్ లోపల క్లియర్ అయిపోతుంది. సో మీరు నెక్స్ట్ ఏ టిప్ కోసం వెయిట్ చేస్తున్నారు కింద నా కామెంట్స్లో చెప్పేయండి. అలాగే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసేయండి.